సచివాలయంలో పనిచేసే 137 మంది శానిటేషన్, టౌన్ ప్లానింగ్ కు సంబంధించి వారికి ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చామని, నెల్లూరులో కొత్త కట్టడాల్లో ఎటువంటి ఆక్రమణ కట్టడాలు ఉన్నా కూల్చేస్తామని, పాత నిర్మాణాలుంటే వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలో చర్చ చేస్తామని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టౌన్ ప్లానింగ్ కు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో కొత్త విషయాలు తెలుసుకునేందుకు 10 రాష్ట్రాలకు టీంలను పంపామన్నారు.
ఏ మీ స్టాఫ్, మీ బాటమ్ స్టాఫ్, లాస్ట్ క్యాడర్ 9 మంది. 9 మందితోనే మొత్తం ఒక్కొక్కరికి మాక్సిమం 10, 15 ఉంటాయి కన్స్ట్రక్షన్స్ అన్ని ఉంటాయి. ఎన్ని ఉన్నాయి మన దాంట్లో? సుమారుగా ఎన్ని ఉంటాయి కన్స్ట్రక్షన్స్? అంతే, 10 లోపల. ఆ 10 మెంబర్స్ మీ పర్సనల్ చెప్పండి. మినిస్టర్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. 9 మందితో కార్పొరేషన్ చేసేది ఈరోజు 130 చిల్లర ఉండాలి. మున్సిపాలిటీలో పబ్లిక్లో చెడ్డ పేరు అనేది టౌన్ ప్లానింగ్. నేను ఓపెన్గా చెప్తాను, చాలా చెడ్డ పేరు ఉంది, చాలా చాలా చెడ్డ పేరు ఉంది. అందుకే నేను ఆన్లైన్ తీసుకొచ్చాను. 2014-19లో ఆన్లైన్ చేయలేమని చెప్పినా చాలా మంది కుదరదన్నా నేను మొండిగా చేయించాను. నేను చేయించిన తర్వాత అనేక రాష్ట్రాలు ఇప్పుడు చేస్తున్నారు. నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీరు డీవియేషన్ లేకుండా కట్టుకోండి. అట్ the same time వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి. అంటే ప్లాన్ అప్రూవల్ పెడితే విత్ ఇన్ డేస్ 2-3 రోజులు అయిపోవాలి ప్లాన్ అప్రూవల్. తర్వాత మార్టిగేజ్ రిలీజ్ చేయమని అడిగినా కానీ ఇమీడియట్ కావాలి. వాళ్ళ వల్ల మనం క్వశ్చన్ చేయకూడదు, వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేయకూడదు, వాళ్ళు వచ్చి డీవియేషన్ లేకుండా జరపాలి. కొద్దిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా లిబరలైజ్ చేయడం కోసంగా 10 రాష్ట్రాలకి అధికారులు పంపించున్నాను. టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించాను. వాళ్ళని లేఅవుట్స్ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తమిళనాడు, కర్ణాటక, తర్వాత రాజస్థాన్, గుజరాత్ వీటన్నిటికి పంపించాం స్టడీ చేసుకోవడం. ఈ నెలాఖరాకి నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. చేసిన తర్వాత కొంత రూల్స్ రెగ్యులేషన్లో మిగతా వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి సడలిస్తాం. ఉన్నప్పుడు సరే, గతంలో నాయకులు ఎలా మీకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో నాకు తెలియదు, బట్ నేను మాత్రం మీకు చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాను. నెల్లూరు కార్పొరేషన్ ఒక మోడల్ కావాలి. నాకు ఎవ్రీడే ఆన్లైన్లో నేను రెగ్యులర్గా చూస్తాను ఎన్ని పెండింగ్ ఉన్నాయి. నెల్లూరు వారానికి ఒక రోజు వస్తున్నా, వచ్చినప్పుడల్లా నేను పబ్లిక్ని పిలుస్తాను, ఎవరు అప్లై చేశారో వాళ్ళు ఎందుకు పెండింగ్ ఉన్నాయని వాళ్ళతోటి మిమ్మల్ని కూడా పిలుస్తాను. అవసరమైతే నేను కూడా ఫీల్డ్ విజిట్కి వస్తాను డైరెక్ట్గా. కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, గతం గతం జరిగిపోయిందని వదిలేయండి. ఫర్దర్గా మాత్రం మీరు ఎప్పటికప్పుడు క్లియర్ చేయటం, రియల్గా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం రాసేయండి, డీవియేషన్ ఉంటే డీవియేషన్ చేసేయండి, చేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేయండి, నేనే కొట్టిస్తాను. నేను ఎవ్రీ వీక్ వచ్చినప్పుడల్లా డిస్కస్ చేస్తాను, మేడంకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. ఈ రోజు నుంచి నెల్లూరు కార్పొరేషన్ ఎవరు కట్టినా మీరు వాడికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, మినిస్టర్ గారు పగలు కొట్టించేస్తాడు, కట్టబాకండి. 9 మందితో మొత్తం మున్సిపాలిటీ చేసేది ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది. అంతకుముందు ఆన్లైన్ ఇదంతా ఫిజికల్. 9 మందితో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చేసేది ఇప్పుడు దాదాపు 167గా 133 మంది 1000 మంది ఉన్నారు. ఉన్నప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా జరగాలి కదా. ఏం మేడం మీరైనా ఇప్పుడు మీ మ్యాన్ పవర్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఆల్ are BTech, man power లేక కాదు, చాలా మ్యాన్ పవర్ ఉంది. ఎందుకు చేయలేకపోతున్నారు? నేను మీ అందరూ చెప్తున్నాను, ఇంతవరకు జరిగింది ఒకటి, దాన్ని మళ్ళా మాట్లాడతాం. ఈ రోజు నుంచి జరిగే దాంట్లో చిన్న డీవియేషన్ నేను ఒప్పుకోను, నేను అన్ని సస్పెండ్ చేస్తాను. నేను నెల్లూరు సిటీ ఒక మోడల్ సిటీ కావాలి. నాకు వచ్చి ఎక్స్ చెప్పాడు, వై చెప్పాడు, కార్పొరేట్ చెప్పాడు అలా అన్నా నేను ఒప్పుకోను. కార్పొరేషన్లో చిన్న డీవియేషన్ ఈ రోజు నుంచి కట్టే వాటిల్లో నేను సస్పెండ్ చేస్తాను.